గుజరాత్లోని వడోదరలో జరిగింది ఈ ఘటన. ఒక పెద్ద యాక్సిడెంట్ చేసింది ఒక భారీ రిచ్ పర్సనాలిటీ కొడుకు. రిచ్ పర్సనాలిటీ అనగానే పొలిటికల్లీ కూడా బాగా రిచ్. సో అటువంటి ఒక ఉన్మాది, ఒక యువకుడు 100 కిలోమీటర్ల వేగంతో కారు నడిపి వచ్చిన దారిలో వచ్చిన వాళ్ళందరి మీదకి ఎక్కించి తొక్కించేసి ఒక ఆవిడ ప్రాణాలని తీసేశాడు. ఇక్కడ కొన్ని వైరల్ వీడియోలు ప్లే చేస్తాను చూడండి. వాడు ఎంత ఉన్మాదిగా ప్రవర్తించాడు అంటే అంత దుర్మార్గంగా అంతమందిని గాయాలు పాలు చేసి, అంటే మనుషులు చల్లాచెదరై పడిపోయి ఉన్నారు. రోడ్డంతా కూడా బాడీసే. అందులో ఒకరు చనిపోయారు అక్కడికక్కడే. మరి ఈ వార్త చదువుతున్నప్పటికీ ఎంతమంది చనిపోయారో తెలియదు. మొత్తానికైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంత దారుణానికి ఒడిగట్టాడు ఈ వడోదరలోని యువకుడు. వీడిని యువకుడు అందామా, మద్యం మత్తుకు బానిసైపోయిన ఉన్మాది అందామా? పైగా వన్ మోర్ రైడ్ అంటున్నాడు బయటకు వచ్చేసి. కారు నుంచి ఆ యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత కారు కూడా బంపర్ లేచిపోయింది, అయినా కూడా బయటకు వచ్చి వన్ మోర్ రైడ్ అంటున్నాడు. వన్ మోర్ రైడ్ ఏంటి అంటే వాడు ఉన్మాదానికి హద్దు లేదనమాట. అంతేకాకుండా ఓం నమ శివాయ హర హర మహాదేవ అంటున్నాడు.
Another round! क्या हुआ? Another round. Nikita! Nikita मेरी अंकल! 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 ओम नमः शिवाय! ओम नमः शिवाय! ओम नमः शिवाय!
నువ్వు చేసిన పెంట పనికి మళ్ళీ భగవంతుడి నామం ఏంటి? సో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే ఇప్పుడు ఓం నమ శివాయ హర హర మహాదేవ్ అంటే వదిలేయాలా అన్నీ? సో ఇలాంటి దుర్మార్గుల సంఖ్య కూడా పెరిగిపోతూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మనం ఒక్కరమే రైట్ రూట్లో వెళ్తే అయిపోదు, అటు రాంగ్ రూట్లో ఎంతోమంది రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మనదే. ఇక వీటిని స్థానికులు పట్టుకున్నారు, దేహశుద్ధి చేశారు, తర్వాత పోలీసులకు అప్పగించారు. అఫ్ కోర్స్ ఆ తర్వాత ఏం జరుగుద్దో మీకు తెలుసు. ఎందుకంటే వాడు రిచ్ పర్సన్ కొడుకు కాబట్టి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాడు.